శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్న మనం ధర్మరాజుని తీసుకుని కృష్ణుడు భీష్ముడి దగ్గరికి వెళ్ళడం, ఆయన కాలాన్ని ముందుగా స్తుతి చేస్తూ ఉండడం. ఆయన అంటాడు, ఏం ఆశ్చర్యమయ్యా, ప్రపంచంలో ఎవరైనా దేనినైనా అతిక్రమించగలరు కానీ కాలాన్ని ఎవరూ అతిక్రమించలేరు. కాలం అన్నిటికన్నా బలవత్తరమైనది. కాలాన్ని అతిక్రమించడానికి వీలు లేదు. భీష్ముడి జీవితమునే మనం ఉదాహరణగా తీసుకుంటే ఆయన ఎవరి కోసం జీవితం త్యాగం చేశాడో వాళ్ళు ఎవ్వరూ మిగలలేదు. అయినా సరే తాను ధర్మం కోసమని అలా నిలబడిపోయాడు. ఎన్నో కష్టాలు పడ్డాడు. తన తమ్ముడు కోసమని తీసుకువచ్చిన స్త్రీ శిఖండిగా మారి తన మరణానికి కారణమైంది. అంపశయ్య మీద పడిపోయాడు. అయితే ఇక్కడ ఈ కాలాన్ని అతిక్రమించలేమన్నది కూడా మనం పిల్లలకి, చదువుకునే పిల్లలకి కనుక చెప్తూ ఉండాలి. ఎందుకంటే ఈ మధ్య ఏంటంటే ఈ టీవీల్లో చూసే గేమ్స్, క్రికెట్లని, ఫుట్బాల్ మ్యాచ్లని ఇవి చూస్తూ ఉండడం, వాళ్ళు పరీక్షల సమయం ఇప్పుడంటే ఆన్లైన్ అనుకోండి, ఈ టైంలో వాళ్ళు ఒకవేళ క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారనుకోండి, వాడెవడో తొంభై తొమ్మిది రన్నులు తీస్తాడు, ఆఖరి రన్ సెంచరీ చేస్తాడా చెయ్యడా, చేస్తాడా చెయ్యడా అని వీడు ఇక్కడ టెన్షన్ పడిపోతూ ఉంటాడు తప్పితే నిజంగా కొట్టేవాడికి ఎవరికి టెన్షన్ ఉండదు. వాడు చేసినా చెయ్యకపోయినా వాడి డబ్బులు వాడికి వస్తాయి. ఇక్కడ వీడు చదువుకోవడం మానేసి పుస్తకం పక్కన పెట్టేసి ఇదొక్క బాలు చూసేసి వెళ్ళిపోతానమ్మా అంటూ ఉంటాడు. వాడు ఒక నాలుగైదు ఓవర్ల దాకా తొంభై తొమ్మిదిలోనే ఉంటాడు. ఆఖరికి ఏ ఏ ఆరో ఓవరో ఏడో ఓవర్లోనో అవుట్ అయిపోతాడు. ఇంతసేపు చూసిన వాడికి ఎంత టైం వేస్ట్ అయిపోతుందండి. వాడి వాడి ఆట వాడిది అయిపోతుంది. టీవీ వాడికి టీవీ వాడికి వచ్చే డబ్బులు వచ్చేస్తాయి. పోయేదెవడు? ఈ చూస్తున్నవాడు. కాబట్టి పిల్లలకి కూడా మనం పిల్లలకి అసలు పరీక్షల్లో టీవీలు పెట్టడమే కట్టేయాలి, మనం కూడా సీరియల్స్ చూడకుండాను. అటువంటిది కాకుండా ఈ పిల్లలు ఇలా చూసి పాడైపోతున్నారంటే మనం ఇలాంటి భీష్మ చరిత్ర, ఆంజనేయ హనుమంతుడి గురించి, రామాయణం గురించి ఇవి చెప్పి వాళ్ళకి ముఖ్యమైన విషయాలు చెప్పి అందులో అవి చదివించి ఇలా ఇలా ఉంది కాబట్టి, ఇలా ఇలా పరిస్థితులు అప్పుడు అలా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అంత పేరు వచ్చింది అనే విషయాల్ని కూడా మనం చెప్తూ ఉండాలి. ఇక ఈశ్వరుడి పాదాలు పట్టుకుని సంసారంలో ఉన్నవాడికి కల కష్టాలకు, ఇంతకు పూర్వం ఆ వ్యక్తి చేసిన పాపపుణ్యాలకు ఈశ్వరుడు ఇస్తున్న ఫలితాలు చూసుకోవచ్చు. ఈ కష్ట సుఖాలకి పాపపుణ్యాలకి ఎప్పుడూ కూడా ఫలితం ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మనం కష్ట సుఖాలని పొందుతున్నాము అంటే పూర్వం ఏవో పాపపుణ్యాలు చేశామని, కష్టాలు పడుతున్నామంటే పాపాలు చేసినట్టే, తెలిసి తెలియక చేసినా కూడా అవి మన ఖాతాలో పడిపోయి వాటిని చేరుస్తూ ఉంటాడు భగవంతుడు. కాబట్టి వేరొకసారి తన వలన అటువంటి పాపాలు జరగకుండా ఉండాలి అని మనం నిలబడిపోయాం అనుకోండి, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఈశ్వరుడి పాదాలు పట్టుకుంటాం తప్పితే పాదాల నుండి విడివడి పొందాం. కాబట్టి అలాగే మనం భాగవతంలో కొన్ని పద్యాలు, రామాయణంలో కొన్ని పద్యాలు నేర్చుకున్నట్లయితే, ఆ నేర్చుకున్నవి పిల్లలకి చెప్పినట్లయితే జీవితంలో ఎప్పుడో ఒకసారి అది నోటికి వచ్చేసింది కాబట్టి తలుచుకుంటూ ఉంటే, ఇది చిన్నప్పుడే అవనండి, వయసు వచ్చిన తర్వాత అవనండి, వృద్ధాప్యం వచ్చిన తర్వాత అనుకోండి, ఆ పద్యాలను చదివినంత మాత్రాన్నే మనకి ఒక గొప్ప ధైర్యం వచ్చేసి భలే బలం వస్తుంది, భక్తి కూడా పెరుగుతుంది. ఆ పాప ఆ కష్టాల నుంచి మనల్ని కరుణించి అందులో పడిపోయి జారిపోకుండా మనల్ని పైకి లేపేటువంటి పద్యాలు కూడా ఉంటాయి. కాబట్టి రామాయణం, భాగవతం కూడా మనం ఆ కొన్ని శ్లోకాలైనా మంచి ఉంటూ ఉంటాయి. అటువంటివి నేర్చుకుని మనం నేర్చుకుని మన పిల్లలకి కూడా నేర్పిస్తూ ఉంటే చాలా మంచిది. శోకం మనిషికి ఆవరించినట్లయితే మనిషి నాశనం అయిపోతాడు. శోకం ఆవహించగానే ముందు ధైర్యం పోతుంది, తర్వాత ఏది విన్నాడో అది మర్చిపోతూ ఉంటాడు, పిరికివాడైపోతాడు, ఆలోచన ఉండదు. కాబట్టి తొందరగా నశించిపోతాడు, ఆ కష్టానికి పడిపోతాడు. అలా పడిపోకుండా ఉండాలి అంటే పెద్దల వాకలను ఎప్పుడూ వింటూ ఉండాలి. అందుకనే భాగవతంలోని కొన్ని పద్యాలు మనం నేర్చుకోవాలి. కష్టం రాని జీవితం ఉంటుందనే నమ్మకం ఎవ్వరికీ ఉండదు. ఏమో ఎటువంటి ఎటు నుంచి కష్టం వస్తుందోనని ప్రతీక్షణం మనకు అనుమానమే. వచ్చిన కష్టాన్ని తుడిచేసేదాన్ని లేకుండా మనం చేసుకోలేం. కాబట్టి ఆ కష్టాన్ని తట్టుకునే శక్తి మనకు కావాలి. అటువంటి శక్తి మనకు ఉన్నట్లయితే మనం మన స్వస్థితి నుండి జారిపోం, దానికి తట్టుకుంటాం, ఇంకొకరికి ఉపకరించగలుగుతాం. అలా తట్టుకునేటట్లు చేయగలిగినవి కొన్ని మాత్రమే ఉంటాయి. అటువంటి వాటిలో భాగవతంలోని భీష్మస్తుతి ఒకటి. జీవితంలో మొదట మనం దేనికి లొంగిపోతాం? కష్టాలకి లొంగుతాం. అంపశయ్య మీద పడుకున్న భీష్ముడు ధర్మరాజుని చూశాడు. కుంతి ఎన్ని కష్టాలు పడిందయ్యా, పాండురాజు చిన్నతనంలో చనిపోయాడు, మీరు తండ్రి లేని బిడ్డలై పెరిగారు, ఎట్టకేలకు మీకు రాజ్యాధిపత్యం వచ్చింది, ఇన్ని వచ్చినా కష్టం మిమ్మల్ని వదలలేదు అని ఆయన అంటాడు. రాజట ధర్మ ధర్మజుండు, సురరాజు సుతుండట ధన్వి, సాత్రవోద్వేజకమైన గాండీవము విల్లట, సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట, యుగ్రగా గదాధరుడైన భీముడయ్యాజికి తోడు వచ్చునట, ఆపద కలుగుటే కా ఆపద కలుగుటికిదేమి చోద్యము అని ముందు ఆయన అంటారు. ఈ పద్యాన్ని మనం బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం మన జీవితంలో చిన్న చిన్న కష్టాలకు కదిలిపోతూ ఉంటాం, ఎంతో కష్టం వచ్చిందని బాధపడిపోతూ ఉంటాం. ఈ చిన్న చిన్న కష్టాలే ఏముంటాయి, పరీక్షలో పాస్ అవ్వకపోవడం, లేకపోతే ఏదో ఆ షాప్ ఎక్కడికో పెడదాం అనుకోవడం, ఆ రోజు వెళ్ళలేకపోవడం, అది కూడా పెద్ద కష్టంగానే ఊహించుకోవడం, ట్రైన్ టైంకి దొరుకుతుందో లేదో, ఆ టెన్షన్లు టెన్షన్లు పెరిగిపోయిన జీవితాలు అయిపోయాయి. కాబట్టి ఈ పద్యాన్ని తెలుసుకుంటే మనం, ఎందుకంటే మనం ఆ కష్టాన్ని వెంటనే తాత్మత్యం పొందేస్తాం. సంసారంతో తాదాత్మ్యం పొందుతాం. మనం ఎప్పుడూ మన విధిని నిర్వహించాలి, అంతేగాని అందులో వచ్చే సుఖదుఖాలను మనం పొందేస్తే తా కంగారు పడిపోతే మన స్వధర్మాన్ని మనం నిర్వహించలేం, అందులోంచి జారిపోతాం. ఇవాళ మొత్తం భారతదేశం ఏంటి, మొత్తం అంతా కూడా ధర్మరాజు ధర్మరాజు గారు రాజుగా ఉన్నారనుకోండి భరతఖండానికి. ఆయన తమ్ముడు సాక్షాత్తుగా దేవేంద్రుడి కుమారుడు అర్జునుడు. ఆయన గాండీవం అనే ధనస్సును పట్టుకుంటాడు. గాండీవను మరొకరు ఎవ్వరూ ముట్టుకోవడం కుదరదు. ఎవరైనా ముట్టుకుందామంటే అది పాములా కానీ శవంలా కానీ కనబడుతుంది. అది అంత మహిమాన్వితమైన ధనస్సు. ధనస్సును పైకెత్తి పట్టుకుని వింటినారి సంధిస్తే చాలు, అందులోంచి వచ్చే టంకారధ్వనికి కొన్ని వేల మంది కుప్పకూలి పడిపోయేవారట. అటువంటి కోదండనాన్ని రామచంద్రమూర్తి పట్టుకునేవారు. టంకారధ్వని వినడానికి గుండె ధైర్యం ఉండాలి. ఆ శబ్దం పిడుగులు పడిపోతున్నట్లుగా ఉంటుంది. అందుకే మనం పిడుగు పడితే అర్జునుడి దశనామాలు తలుచుకుంటాం. ఆ ధనస్సులోంచి అర్జునుడు అటువంటి టంకారాన్ని చేస్తాడు. టంకారం వింటేనే పారిపోతారు. ఆయనకు తెలియని అస్త్రం లేదు. ఎంత దూరంలో ఉన్నా శత్రువు మీదనైనా సరే అస్త్రప్రయోగం చేయగలడు. సవ్యసాచి రెండు చేతులతో బాణాలను వేయగలడు. సర్వకాలములు యందు భద్రత కల్పించి అర్జునుడిని రక్షించుకోవడమే ప్రయోజనంగా పెట్టుకున్న మహామహిమాన్వితుడైన యోగ పురుషుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఆయన సారథి. ఎప్పుడూ అర్జునుని పక్కన బ్రహ్మాండమైన గద పట్టుకుని ఉగ్రమూర్తి అయి భీముడు అర్జునుడికి తోడుగా వస్తూ ఉంటాడు. ఇంతటి గొప్పవారికి కొడుకులు పోయారు. ఆ కొడుకులది సహజ మరణం కాదు, ఒక శత్రువు వచ్చి చంపి అవతల పారేశాడు. ఏం ఆశ్చర్యం, ఇది అశ్వత్థామ రూపంలో వచ్చిందా కాలరూపంలో వచ్చిందా అని అనుకుంటే కాలరూపంలోనే వచ్చింది. కాబట్టి ఇంత గొప్ప అర్జునుడు, ఇంత గొప్ప గాండీవం, ఇంత గొప్ప కృష్ణ పరమాత్మ, ఇంత గొప్ప భీముడు, ఇంత గొప్ప రాజైన ధర్మరాజుని కంటే రక్షణ ఉన్నవారు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. అలాంటి వాళ్ళ పిల్లలే బతకలేదు. ఇంకా మనకి ఆపద రావడం ఏంటండి? ఈ ఆపదలు మనకి రామాయణంలో రాముడికి సీతకి వచ్చినంత ఆపదలు కావు, ఈ పాండవులకు వచ్చినంత ఆపదలు కావు. చిన్న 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 ఆపదలు. తండ్రి తిట్టాడనో, తల్లి కోపడిందనో, లేకపోతే ఎవరినో ప్రేమిస్తే పెళ్లికి ఒప్పుకోలేదనో, ఆ ప్రేమించిన అమ్మాయి ఇంకొకటితో వెళ్ళిపోయిందనో, ఇటువంటి చిన్న చిన్న కష్టాలకే చాలామంది వాళ్ళ జీవితాలని అంతం చేసేసుకుంటున్నారు. ఇది కూడా చాలా పొరపాటైన పని. తల్లిదండ్రులు కూడా చెబుతూ ఉండాలి. మనం చెప్పినా వినడండి అనకూడదు. ఇలాంటివి చెప్పేటప్పుడు మనం ఈ భాగవతం రామాయణంలో ఉదాహరణలుగా చిన్నప్పటి నుంచి పిల్లలకు చెబుతూ ఉంటే అటువంటి పనుల జోలికి వాళ్ళు వెళ్ళరు. మనకి ఏ ఆపద వస్తుందో, ఏ కష్టం వస్తుందో అనే విషయం అసలు తెలియనే తెలియదు. ప్రతిరోజు సంతోషంగా సుఖంగా ఉండాలనే ప్రతివాడు కోరుకుంటాడు. కానీ మనం సుఖంగా ఉండాలి అనుకుంటే ఆ సుఖానికి ఆలంబమైన ధర్మమును మనం ఆచరించాలి. ఆ ధర్మమును మనం ఆచరించకుండా అధర్మాన్ని చేస్తూ సుఖం కావాలనుకుంటే అది కుదరదు, మనకి దుఃఖమే ఉంటుంది. కాలరూపమందు పరమేశ్వరుడు కూర్చుని ఫలితాలను ఇస్తాడు. ఆయన ఈ కంటికి కనబడ్డు. అప్పటి వరకు సంతోషంలో ఉన్నవాడికి ఏదో దుర్వార్త వచ్చినట్లయితే దుఃఖంలో మునిగిపోతాడు. కాలంలో ఈ వార్త వచ్చేసింది, ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకు వాడికి ఆ వార్త చేరి వాడు కష్టం అనుభవించాలి అని పరమాత్మ నిర్ణయం చేసేశాడు. అలాగే ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకి ఈ వార్త విని సంతోషపడిపోవాలి అని ఈశ్వరుడు నిర్ణయం చేసినట్లయితే ఆ వార్త మనం విని సంతోషపడిపోతాం. కాబట్టి మనం చేసేదేం లేదు, ఈశ్వరుడు ఎలా నిర్ణయిస్తే అలా జరిగిపోతుంది. కాబట్టి సుఖదుఖాలు రావడానికి మనం కారణమా లేక ఈశ్వరుడు కారణమా? ఈశ్వరుడే కారణం. ఈశ్వరుడు స్వతంత్రుడై మనల్ని నిష్కారణంగా సుఖదుఖాలకు లోను చేయడం లేదు. మనం చేసిన ధర్మాధర్మాలు పాపపుణ్యాలను బట్టి సుఖదుఖాలను ఇస్తున్నాడు. కాబట్టి ఉప పాండవులు మరణించారు అంటే భగవంతుడు సారథ్యం చేస్తుండగా పాండవులు కూడా కాలాన్ని ఎదిరించలేకపోయారు. ఇక సామాన్యమైన వాడు ఎంత? ఈ దేశంలో ఎంతెంతో వైభవాలను అనుభవించిన వారు కాలప్రభావానికి లోబడి ఎంతో నీచమైన జీవితాన్ని గడుపుతున్న సందర్భాలున్నాయి. భీష్మస్తుతి అనేది మనకి కష్టాలు వస్తే వాటిని తట్టుకోవడానికి ఒక ఔషధంగా పనికి వస్తుంది. భీష్మునికి ఇంకా ప్రాణోత్క్రమణం చేసే సమయం ఆసన్నమైపోతుంది. ఏకాదశి ఘడియలు వచ్చేసాయి. అప్పుడు ఆయన భీష్మ భీష్ముడు కృష్ణుడి వంక చూసి ఇలా ఇలా అన్నాడు. త్రిజగన్మోహన నీలకాంతిదను పుద్దీవ పింప భాభ్రతిని రజబంధు ప్రభమైన చేలముపైన్ రంజిల్ల నీలాలక వ్రజ సంయుక్త ముఖారవింద మతిసేవ్యంపై విజృంభింప మా విజయం చే చేరుడు వన్యకాడు మది నావేశించు నెల్లప్పుడన్. ఇక్కడ భీష్ముడు ఒక స్థితికి వెళ్ళిపోయిన తర్వాత మనిషి చిన్నతనం నుండి నేర్చుకోవలసింది నేర్పుతున్నాడు. బాహ్య పూజ ఎంతసేపు చేస్తాం? పరమాత్మను అంతరంగంలో నిలబెట్టుకోవాలి. అలా పరమాత్మను అంతరంగంలో ఎలా పెట్టుకోవాలో నేర్పుతున్నాడు. మూడు లోకాలను ఆకర్షించగలిగిన నల్లని కాంతితో మెరిసిపోతున్న వాడివై లేత సూర్యుని కిరణాలు పడుతున్నప్పుడు పసుపు పచ్చని రంగులో ఎలా మరిసిపోతాయో అటువంటి పట్టుపీతాంబరులు కట్టుకున్నవాడివై ధర్మమునందు నిలబడి కృష్ణుని సారథిగా చేసుకున్నవాడు, సర్వకాలముల యందు కృష్ణుని ఆశ్రయించి ఉన్నవాడైన విజయుని చేరిన వన్యకాడైన కృష్ణుని కుంతలములు ముఖం మీద పడుతూ ఉండగా మెరిసిపోతున్న కాంతితో నిలబడి ఉన్న ఆ కృష్ణ పరమాత్మ స్వరూపము సర్వకాలముల యందు నా మనసులో నిలబడిపోవుండుగాక. ఇది ఆయన చేసిన స్తోత్రం. పరమాత్మను తన యందు ప్రతిష్ఠ చేసుకోవాలి అంటే ముందుగా భక్తి ఉండాలి. ఆ ఎదురుగుండా ఉన్నవాడు ఎటువంటి వాడు అన్న విషయం భీష్ముడు గుర్తించాడు. ఎప్పుడూ విడిచిపెట్టకుండా ఆయన గురించే నేను స్మరణ చేస్తూ ఉంటాను. ఆయన ఎక్కడో పాలసముద్రంలో ఆదిశేషుని మీద చెయ్యి పెట్టుకుని అలవోకగా పడుకుంటే హాయిగా పడుకున్న స్వామి పాదార విందలాలను చూసి నేను పొంగిపోతూ ఉంటాను.
అని ఆయన స్తుతి చేస్తున్నాడు. మనం కూడా ఆ లక్ష్మీనారాయణ అలాగే స్మరించుకుంటూ ఆయనను కూడా మనం ఆ మెరిసిపోతున్న కాంతితో ఊహించుకుంటూ ఈరోజు పారాయణాన్ని ముగిద్దాం. రేపు ఇంకా ఆ స్వామిని భీష్ముడు ఏ రకంగా స్తుతించాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ పరమాత్మనే నమః.